శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. మనం బద్రీ యాత్ర చేసినప్పుడు హరిద్వార్ గురించి కూడా తెలుపుకున్నాం కదా. అయితే ఈ షార్ట్ వీడియోలో హరిద్వార్లో ఏమేమి ప్రదేశాలు చూడాలో కవర్ చేసుకుందాం. ముందుగా హరికి పౌరి అంటారు. ఇక్కడ శ్రీ మహావిష్ణువు పాదాలు ఉన్నాయని చెప్తారు. నిత్యం కూడా గంగా హారతి ఇక్కడే జరుగుతుంది హరిద్వార్లో, ఋషికేశ్లో లాగానే జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నది కూడా అద్భుతమైన శివుడి విగ్రహం ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఇక రెండోది అక్కడ మనకి శక్తిపీఠమైనటువంటి మానసాదేవి ఆలయం ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది అదేను. మానసాదేవి ఆలయంతో పాటు చండీదేవి ఆలయం కూడా ఉంటుంది. అయితే ఈ శక్తిపీఠం అష్టాదశ శక్తిపీఠాల్లో అని కొంతమంది, కాదు యాభై ఆరు శక్తిపీఠాల్లోది ఒకటి అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ అమ్మవారు ఈ విధంగా దర్శనమిస్తూ ఉంటారు. ఇక ఇక్కడున్న మానసాదేవి దర్శనం తర్వాత చండీదేవిని దర్శించుకుంటారు. ఇక్కడ చండీదేవి ఆలయానికి వెళ్తానికి కూడా రోప్వేలోనే వెళ్ళాలి. మానసాదేవి ఆలయానికి మెట్లు ఉన్నాయి, రోప్వే కూడా ఉంది. మెట్ల మార్గం కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ రెండు ఆలయాలు దర్శించుకున్న తర్వాత మానసాదేవి ఆలయాన్ని దర్శించుకుంటారు. అసలు ఇక్కడున్న హరిద్వార్కి ముక్తి క్షేత్రం అనే పేరు రావడానికి కారణమే మాయాదేవి అని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం గురించి కూడా పూర్తి వీడియో మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఆ వీడియోని కూడా చూడండి. ఇక ఇక్కడ అష్టధాతులతో చేసిన దత్తాత్రేయ స్వామి వారి విగ్రహం చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ గర్భాలయంలో అమ్మవారితో పాటుగా కమలాత్మికాదేవి, కాళీదేవి మరియు ఇంకా ఇతర దేవి దేవతలు కూడా ఇద్దరు ఉంటారు. ఇక ప్రదక్షిణ మార్గంలో అష్టభైరవులు, దశమహావిద్య దేవతల్ని ప్రతిష్ఠించారు. ఇది కినారాం అక్కడ వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. తర్వాత దక్షిణేశ్వర దేవాలయం, దీన్నే కన్కాల్ తీర్థ్ అని కూడా అంటారు. శ్రీదేవి యొక్క అగ్నిప్రవేశం తర్వాత ఆ దక్ష యజ్ఞం ఏదైతే నిరీశ్వర యాగంగా చేయాలనుకుంటారో అది ఆగిపోతుంది. దక్షుడి యొక్క తల నరికి అగ్నిగుండంలో వేసిన ప్రదేశం ఇదే అని నమ్ముతారు. తర్వాత ఆగిపోయినటువంటి యాగాన్ని దక్షుడి చేత దేవతలందరూ కలిసి పూర్తి చేయించినటువంటి ప్రదేశం కూడా ఇదేనని నమ్ముతారనమాట. భారత్ మాత మందిర్. ఇట్లా ఉజ్జయినిలో కూడా భారతమాత దేవాలయం ఉంది. ఇక్కడ హరిద్వార్లో కూడా ఉంది. చాలా పెద్ద ఆలయం ఇది. సుమారుగా ఎనిమిది తొమ్మిది అంతస్తులతో విరాజమానంగా ఉంటుంది. లోపల భారతమాత విగ్రహం, తర్వాత ఇండియా మ్యాప్ కూడా ఉంటుంది. మనకి ఘాట్ నుండి చూస్తే ఈ విధంగా నదిపై నుండి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా లోపల ఏ విధంగా ఉంటుందో. ఇది భారతమాత మందిరం. తర్వాత సప్త ఋషి మందిరం అన్నమాట. లేదు సప్త ఋషి ఆశ్రమం అని పిలుస్తారు. ఇక్కడ సప్త ఋషులకి సంబంధించినటువంటి దేవాలయాలు. ఇక్కడ ధ్యానం చేసుకునేవారు చాలా మంది ఉంటూ ఉంటారు. ఇక్కడ సాధన చేసుకునే వాళ్ళు కూడా ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత ప్రదేశం శాంతికుంజ్ హరిద్వార్. ఈ శాంతికుంజ్ అనేటువంటి హరిద్వార్లో ఒక ప్రాంతము. దీన్ని గాయత్రి పరివార్ వాళ్ళు తీసుకొని ఉన్నారు. ఇది పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య మరియు భగవతి మాతాజీతో నిర్మితమైంది. ఇక్కడ వీరు సుమారుగా ఇరవై నాలుగు కోట్ల గాయత్రి జప పురస్కరణ పూర్తి చేశారు. ప్రపంచం మొత్తానికి ఇది గాయత్రి హెడ్ క్వార్టర్స్గా ఉందన్నమాట. ఎంతో మందికి గాయత్రి మంత్రాన్ని ఉపదేశించి సన్మార్గంలో నడిపించడానికి వీరు కృషి చేసినందుకు గాను వీరిని యోగాచార్య తపోనిష్ఠగా పిలువబడుతున్నారు. ఈ అఖండ జ్యోతి వంద సంవత్సరాలుగా వెలుగుతుంది. ఇక హరిద్వార్లో ఇవే చూడవలసిన ప్రదేశాలు. మరో వీడియోతో.